సార్, నిన్న హైకోర్టులో కూడా ఏదో తీర్పు వచ్చినట్టు ఉంది సార్, మన జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ అంశం పైన. ఏంటి సార్?
హైకోర్టు తీర్పు లేదు, తీర్పు వాయిదా వేసినట్టున్నారు. పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయన హైకోర్టులో పిటిషన్ వేశాడు, కొన్ని ఆరోపణలు కూడా చేశాడు. నాకు బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో బాగా సరిగా కండిషన్లో లేనిది ఇచ్చారని ఆయన మొత్తం రాజకీయ అంశాలను ప్రస్తావించి నాకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ సెక్యూరిటీ ఉందో ఆ సెక్యూరిటీ కొనసాగించాలని వాళ్ళు కోరారు. ఆ థ్రెట్ అలా ఉందని. ఇక్కడ ముఖ్యమంత్రి దీనిపైన ప్రతిపక్షాలు కానీ కొన్ని మీడియా సంస్థలు కొన్ని అత్యుత్సాహాన్ని పోయి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చెప్పినవన్నీ నిజమా అబద్ధమా అనేది కమిటీ తేల్స్తుంది. ఏ committee? Additional director general of police intelligence నాయకత్వంలో ఒక కమిటీ ఉంటుంది. దాంట్లో హైర్ అఫీషియల్స్ ఉంటారు. వాళ్ళు రివ్యూ చేస్తారు ఎప్పటికప్పుడు. ఒక వివిఐపి కానీ లేదా ఒక సెక్యూరిటీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి థ్రెట్ ఉంది, ఆ థ్రెట్కి ఎలాంటి రెమెడీ చర్యలు తీసుకోవాలి, ఎలాంటి సెక్యూరిటీ ఉంది, ఆ కమిటీ నిర్ణయిస్తుంది. రాజకీయ నిర్ణయాలు ఉండవు. రాజకీయ నాయకులు ప్రభావితం చేస్తే చేయొచ్చేమో, వాళ్ళు చెప్పాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేయడం అనేది రికార్డెడ్. కాబట్టి రేపు ఆ committee additional director general of police intelligence నాయకత్వంలో ఏదైతే ఉంటుందో చీఫ్గా, ఆ కమిటీ చెప్తుంది వారు చెప్పిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో మాకు సెక్యూరిటీ థ్రెట్ ఉందని, థ్రెట్ ఉందో లేదో వాళ్ళు చెప్తారు, వాళ్ళకే కదా సమాచారం ఉంటుంది. థ్రెట్ ఉందంటే థ్రెట్ ఉంది, మేము ఈ చర్య తీసుకుంటామని చెప్తారు. థ్రెట్ లేదంటే థ్రెట్ లేకపోతే నేను అబద్ధం చెప్తున్నాను అని కూడా చెప్పొచ్చు, అలా రైట్ వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పాల్సిన విషయాల్ని ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పేస్తున్నారు, కొన్ని మీడియా సంస్థలు చెప్పేస్తున్నారు, కొంతమంది నాయకులు చెప్పేస్తున్నారు అనలిస్టుల పేరుతో. పాయింట్ ఏంటంటే వారు ఆరోపణలు సూటిగా కోర్టులో చెప్పారు, మీరు సూటిగా సమాధానం చెప్పొచ్చు, కానీ బయట ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు. రెండు అభ్యంతరాలు ఏంటి? నెంబర్ 1, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న సెక్యూరిటీ ఎట్లా ఇస్తారు, ఆయన ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే, ప్రతిపక్ష హోదా లేదు అనేది మాట్లాడేస్తున్నారు. ముఖ్యమంత్రి కంటూ ఒక సెక్యూరిటీ ఉంటుందనేది ఒక వాస్తవం, కానీ దేశవ్యాప్తంగా ముఖ్యమంత్రికి ఒకే సెక్యూరిటీ ఉండదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉన్న సెక్యూరిటీ తెలంగాణ ముఖ్యమంత్రికి ఉండదు. కారణం ఏంటంటే చంద్రబాబు గారు Z+ కేటగిరీలో ఉన్నాడు, సీఎంతో సంబంధం లేకుండా. తమిళనాడు ముఖ్యమంత్రికి అందరికన్నా ఎక్కువ ఉంటుంది, ప్రధానమంత్రితో సమానమైన భద్రత కూడా ఒకసారి ఉంటుంది, ఎందుకంటే LTT issues Tamil Nadu Sri Lanka చుట్టూ ఉన్నాయి. ఢిల్లీ ముఖ్యమంత్రి సెక్యూరిటీ పెట్టుకోడు. కానీ ముఖ్యమంత్రి అనేది స్టేటసే, ముఖ్యమంత్రికి తగిన సెక్యూరిటీ ఉండాల్సిందే. కానీ ముఖ్యమంత్రి అనేది ఒక సెక్యూరిటీకి సింబాలిక్ ఏం కాదు, హోదా మాత్రమే ఉంటుంది. కాబట్టి ఒక సెక్యూరిటీ ఒక వ్యక్తిని కల్పించడానికి ప్రామాణికం వారి హోదా కాదు, వారికి ఉన్నటువంటి థ్రెట్. హోదా అనేది ప్రోటోకాల్ పాటిస్తారు, సెక్యూరిటీలో కాదు. కాబట్టి వీళ్ళు మీడియా ఛానల్స్లో కూర్చొని ఏది పడితే అది ఉపన్యాసాలు చెప్తా, ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడా లేదా అనేది నన్ను.
ఆయనకి థ్రెట్ ఉందా లేదా అని, థ్రెట్ ఉందని ఆయన అంటున్నాడు, ఉందో లేదో ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పాలి, పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పాలి, గవర్నమెంట్ అధికారికంగా చెప్పాలి. బయట వీళ్ళు రాజకీయ నాయకులు చెప్పేస్తున్నారు. ఇప్పుడు హోంమంత్రి గారు అనితా గారు కూడా మాట్లాడారు. మాట్లాడండి, నేను తప్పట్టు, వాళ్ళు రాజకీయ విమర్శ చేశారంటే మీరు చేయొచ్చు రాజకీయ నాయకులు కాబట్టి. ఇప్పుడు అనితా గారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, లేదా కొన్ని మీడియా సంస్థలు కానీ వీళ్ళు చేసేదాన్ని రేపు అడ్వకేట్ జనరల్తో చెప్పించవచ్చుగా కోర్టులో. ఉదాహరణకు జామర్ పైన ఎంత చర్చ జరిగింది, జామర్లు కాదు, ఈ బుల్లెట్ ప్రూఫ్ వాహనం పైన ఎంత చర్చ జరిగింది రాష్ట్రంలో, ఆయన అబద్ధాలు చెప్తారని చెప్పారు. కానీ కోర్టులో ఏం చెప్పారు, ఫస్ట్ ఏం చెప్పారు, అడ్వకేట్ జనరల్ మేము కనుక్కొని చెప్తానన్నాడు. అసలు ఆరోపణే బుల్లెట్ ప్రూఫ్ వాహనం వేయలేదని, కనుక్కోకుండా ఎందుకు పోయినాడు అంటే ఎక్కడ తేడా ఉంది. తర్వాత ఏం చేశారు, స్పేర్ పార్ట్స్ ఏదో బాగలేదు, మేము కొత్త వాహనం కొత్త వాహనం ఎందుకు వేయాలి, పాత వాహనం బాగుంటే కొత్త వాహనం ఎందుకు వేయాలి, బాగుందంటే ఆయన కరెక్ట్గా చెప్పట్లేదని చెప్పాలి కదా. అంటే మీరు బయట చేస్తున్న మాటకి ఆడ వాస్తవాలకి తేడా ఉందని గుర్తించినట్టే కదా. రెండు జామర్లో వాళ్ళు కోరితే ఆ సెక్యూరిటీ కోరితే ఇస్తా ఉంటారు, అంటే ఇప్పటి వరకు వీళ్ళంతే కదా. ఇవన్నీ చూసినప్పుడు రెండోది కోర్టు కూడా చెప్పింది, మాజీ ముఖ్యమంత్రులకి విఐపీలకి ఒక ఏదైనా ఒక పద్ధతి ప్రవేశపెట్టండి, ఏ తరహా సెక్యూరిటీలు ఎలా ఉండాలనేది కూడా కోర్టు సలహా ఇచ్చింది. బహుశా రేపు తుది తీర్పులో అవన్నీ వస్తాయి అనుకుంటున్నాను నేను. రెండు, హైకోర్టులో బయట చెప్తున్న విషయం, ముఖ్యమంత్రికి 900 మంది భద్రత ఇస్తున్నారు, మళ్ళీ 900 మంది కావాలా నీకు? 900, 1000, 1, 10 కాదు, ఆయనకి థ్రెట్ ఎంత ఉంది, ఎంత భద్రత కావాలి, ఏ రూపంలో కావాలి, అదే సంఖ్య ఇక్కడ ప్రామాణికం కాదు. రెండు, ముఖ్యమంత్రి కూడా 900 ఎవరు చెప్పారు 900 అని? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు గారు తిరుపతికి వస్తే 2000 మంది పోలీసులు భద్రత ఇస్తారు. ఆ 2000 మందిని ముఖ్యమంత్రి భద్రత కింద వేసేద్దామా, పర్సనల్ భద్రతకి వేసేద్దామా? ఇప్పుడు తాడేపల్లిలో కరకట్ట పైన చంద్రబాబు గారి నివాసం ఉంది, ప్రకాశం బ్యారేజ్ నుంచి ఆ ఎండి వరకు 4-5 కిలోమీటర్లు ఎంత ఉంటుంది, ఆ మొత్తం పోలీసులు ఉంటారు, వాళ్ళందరూ చంద్రబాబు గారి భద్రతేనా? ట్రాఫిక్, సాధారణ ప్రజల అవసరాలు అవన్నీ ఉంటాయి. కాబట్టి ముఖ్యమంత్రి చుట్టూ జరిగే భద్రత అంతా ముఖ్యమంత్రి పర్సనల్ ఖాతాలు వేసేయడం కరెక్ట్ కాదు. కాబట్టి 900 మంది మనం చెప్పలేదే కోర్టులో 900 మందికి భద్రత ఇచ్చారండి, ఆయన మళ్ళీ 900 అడుగుతున్నాడు, ఇది కరెక్ట్ కాదని టీవీలో ఎట్లయితే ఉపన్యాసాలు చెప్తున్నారో అదే ఉపన్యాసం దాంట్లో చెప్పొచ్చు కదా కోర్టులో, 900 అడుగుతున్నాడు, ఇదేం పద్ధతి, ప్రజా ప్రయోజనం అనొచ్చు కదా. అంటే సాధారణ ఎమ్మెల్యే ఇదేం భాష అసలు, సాధారణ ఎమ్మెల్యే ఏంది? సాధారణ ఎమ్మెల్యే అసాధారణ ఎమ్మెల్యే ఉండరు. ప్రతిపక్ష నాయకుడికి ఏం ప్రత్యేక సెక్యూరిటీ ఉండదు.
పులివెందుల ఎమ్మెల్యే కూడా అంటున్నారు సార్.
అది చులకన చేయడానికి కోసం అంటున్నారులేండి. పులివెందుల ఎమ్మెల్యే అంటే ఒక ఎమ్మెల్యే అయినా ఇప్పుడు ఏం కాదు అంటున్నారు, వదిలేయండి. సమస్య ఏంటంటే సెక్యూరిటీ వరకు విత్ ఆ అవసరాన్ని బట్టి ఇస్తారు. ఇప్పుడు పులివెందుల ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే, మీరు 164 మంది పులివెందుల ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ తరహా అంటే 164 మంది ఎమ్మెల్యేలు కదా మీరు. ఈయన ఒక ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే కదా, మరి ఎందుకు ఆయన మీద అంత స్పందించడం? వదిలేయచ్చు కదా ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యేని, మరి ఆడెందుకు భయం? పులివెందుల ఎమ్మెల్యే అంటే ఎందుకు అంత భయం?
అంటే పులివెందుల ఎమ్మెల్యేగా చూసేట్టుగా ఉంటే ఒక ఎమ్మెల్యేగా చూసేట్టు వదిలేవచ్చు కదా. ఆయన విమర్శలు అవన్నీ don't care, ఆయన ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, ఆయన ఏం చెప్పేది మేము వినేది అని అనుకోవచ్చు కదా. ప్రతిదానికి ఎందుకు స్పందిస్తున్నారు? కాబట్టి పులివెందుల ఎమ్మెల్యే అనేది చులకన, మరి పులివెందుల ఎమ్మెల్యే అనేది భయం. చులకన భయం రెండు చోట్ల కుదరదు. చులకన చేయదలుచుకుంటే ఆఫ్టర్ ఆల్ అనుకుంటే వదిలేసేయండి, ఆయన విమర్శలు కూడా సమాధానం చెప్పొద్దండి. ఆయన ఎవరు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అనుకోవచ్చు కదా, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అంటారు, మళ్ళీ ఏదేదో ఒక ప్రధాన పత్రిక ఇంకా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళీ భయపడడం ఇవన్నీ ఎందుకు? కాబట్టి పులివెందుల ఎమ్మెల్యే అనేది రాంగ్. ఆయన మాజీ ముఖ్యమంత్రిగా, ప్రజానాయకుడిగా, 40% ఓట్లు ఉన్న వ్యక్తిగా, అధిక ఈ పులివెందుల ఎమ్మెల్యే అని చెప్తున్న పార్టీకి వస్తున్న ఓట్లెన్ని 1,52,00,000 ఓట్లు. మరి పులివెందుల ఎమ్మెల్యేకి ఎన్ని ఓట్లు? 1,32,00,000 ఓట్లు. మరి 1,32,00,000 ఓట్లు వచ్చి 1,52,00,000 ఓట్లు, 20 లక్షల ఓట్లు కదా తేడా. మిగతా జనసేన పార్టీకి అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన 1,32,00,000 15% ఓట్లు వచ్చాయి. బీజేపీకి అయితే ఎంత వచ్చాయో తెలియదు. కమ్యూనిస్ట్ పార్టీలకి అయితే నోటాకు వచ్చిన దాంట్లో సగం ఓట్లు కూడా రాలేదు. వాళ్ళు కూడా పులివెందుల ఎమ్మెల్యే ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి కదని మాట్లాడడం అనేది అభ్యంతరకరం. అది చులకన చేయడానికి అంటున్నారు, ఇరిటేట్ చేయడానికి అదేం పెద్ద ఉపయోగం ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి 900 అనేది అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కంప్లైంట్స్ పైన additional director general of police నాయకత్వంలో ఇంటెలిజెన్స్ వింగ్ అనేది చర్చిస్తుంది. వాళ్ళు చూస్తారు, వాళ్ళు కోర్టుకి చెప్తారు. నిజాయితీ ఉంటే బయట మాట్లాడే వాళ్ళకి, మీరు బయట మాట్లాడుతున్న విషయాన్ని ప్రభుత్వ పెద్దలు, అడ్వకేట్ జనరల్ అంటే ప్రభుత్వ లాయరు, ఆయనతో చెప్పించండి కోర్టులో. బయట చెప్తున్న దానికి మీరు కోర్టులో చెప్పిన దానికి వ్యత్యాసం ఎందుకు ఉంటా ఉంది? కాబట్టి దీన్ని వివాదం చేయాల్సిన అవసరం లేదు. యాజ్ పర్ అడ్వకేట్ జనరల్ చెప్పిన దాని ప్రకారం కానీ additional director general of police committee నాయకత్వంలో ఉండే కమిటీ ఆయనకి ఎంత అవసరం అని చెప్తుంది. దానికి భద్రత కల్పి ముగించేస్తే మీకు మంచిది, అందరికి మంచిది.
Right sir, thank you sir.